శ్రీ మార్కండేయ సహిత శివ పంచయాతన విగ్రహ శిఖర ధ్వజస్తంభ యంత్ర ప్రతిష్ఠ మహోత్సవం అడ్డగుట్టలో ఘనంగా నిర్వహించారు. పార్వతీ పరమేశ్వరుల కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా చేపట్టారు. ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా పాల్గొన్న గ్రేటర్ పద్మశాలి సంఘం అధ్యక్షులు కత్తుల సుదర్శన్, ప్రధాన కార్యదర్శి కల్లెపల్లి రాజు నేతలు కళ్యాణ మహోత్సవంలో పాల్గొన్నారు. అలాగే ఆలయ కమిటీ సభ్యులను సన్మానించారు. ఆర్థికంగా ఆలయ నిర్మాణం కోసం సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేశారు ఆలయ కమిటీ సభ్యులు.
నా పేరు కత్తుల సుదర్శన్ రావు. నేను గ్రేటర్ హైదరాబాద్ పద్మశాలి సంఘం అధ్యక్షుడిని. అదేవిధంగా యాదగిరిగుట్ట అన్నసత్రం అఖిల భారత పద్మశాలి అన్నసత్రం యాదగిరిగుట్టకు వైస్ ప్రెసిడెంట్గా కూడా పనిచేస్తున్నాను. అయితే ఈ అడ్డగుట్ట భక్త మార్కండేయ పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో ఈరోజు మన అడ్డగుట్ట మార్కండేయ స్వామి టెంపుల్ ప్రాణప్రతిష్ఠ చేసి దానికి పూజలు నిర్వహించడం జరిగింది. ఈ సంఘాన్ని, ఈ టెంపుల్ని, ఈ మందిరాన్ని ఒక 30 సంవత్సరాల కింద ఎండోమెంట్ కింద ఉండేది. అప్పుడు పర్మిషన్ వచ్చింది. తర్వాత కొంచెం అనుమాన కారణం వల్ల ఆగిపోయింది. కాబట్టి దాన్ని వాళ్ళ కొడుకులతోటి మేము, వాళ్ళ తండ్రులు కాక పిల్లలు, వాళ్ళ పిల్లలతోటి మేము అన్నీ మాట్లాడి వాళ్ళ కొడుకులతోటి ఎంకరేజ్ చేసి వాళ్ళకు వారు మాకు వారు కూడా అందరూ యూనిటీగా సపోర్ట్ చేసింది. కాబట్టి ఈరోజు ఈ మార్కండేయ టెంపుల్ స్థాపించడం జరిగింది, ప్రాణప్రతిష్ఠ చేయడం జరిగింది. దీనికి అందరి సహాయ సహకారం అన్ని పద్మశాలి అడ్డగుట్ట పద్మశాలి సంఘాలు అన్నీ కలిసి ఒక రూపు తీసుకొచ్చినందుకు వాళ్ళందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ జై మార్కండేయ.
నా పేరు కల్లేపల్లి రాజు నేత. నేను గ్రేటర్ హైదరాబాద్ పద్మశాలి సంఘం జనరల్ సెక్రటరీ. ఈ అడ్డగుట్ట ఈ మా భక్త మార్కండేయ టెంపుల్ ఈరోజు ప్రాణ ప్రతిష్ఠ జరిగిన రోజు గత 5 రోజుల నుంచి ఈ పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. గత 30 ఏళ్ళ కింద ఈ టెంపుల్ ఎండోమెంట్ నుంచి పర్మిషన్ వచ్చినది, కానీ కన్స్ట్రక్షన్ జరగలేదు. ఆ పెద్ద మనుషులు ఒక ప్రయత్నించి వాళ్ళతో కాకపోతే ఆగిపోయింది. ఆ తర్వాత వాళ్ళ కొడుకులు 20-30 ఏళ్ళ కింద ఆగిపోయింది. ఈ మధ్యన 1 ఇయర్ కింద మమ్మల్ని సంప్రదిస్తే మేము ఒక ఆలయ కమిటీని సపరేట్గా వేయించి వాళ్ళతోని బొడ్డు సంతోష్ని అధ్యక్షునిగా, చిలివేరి రామకృష్ణ జనరల్ సెక్రటరీగా వేయించి ఆ కమిటీ ద్వారా ఈ ఆలయాన్ని నిర్మించడానికి అందరితోని సమన్వయపరిచి ఈరోజు ఈ ఆలయాన్ని ఈ ప్రాణ ప్రతిష్టగా తీసుకురావడం జరిగింది. ఈ కార్యక్రమానికి గ్రేటర్ హైదరాబాద్ పద్మశాలి సంఘం అధ్యక్షులు కత్తుల సుదర్శన్ గారు చాలా ఆర్థికంగా అన్ని విధాలుగా సహకరించినారు. ఈ గుడి ఈ రోజు నుంచి పద్మశాలికి అందుబాటులో రానున్నది. భక్తులందరూ భక్త మార్కండేయ పద్మశాలీలు అందరూ ఈ గుడిని సందర్శించి వాళ్ళ దేవుని ఆశీర్వాదాలు పొందాలని తెలియజేస్తున్నాను.